హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to KD Official Telugu victory with Ash. ఈరోజు మనం ఆల్రెడీ ఒక వీడియో చేసుకోవడం జరిగింది పొద్దున్నే. కానీ నాకు ఇప్పుడు వచ్చిన సమాచారం ఏంటంటే ఆల్రెడీ మనకి ఈరోజు తెల్లారి గంటల 4 గంటల నుంచి లింక్స్ షేర్ అవుతున్నాయని ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. నాకు లేట్గా తెలిసింది కాబట్టి మళ్ళీ ఒక చిన్న వీడియో చేయడం జరుగుతుంది. మన తెలుగు రాష్ట్రాల్లో అయితే ఒకరికి ప్రజెంట్ అయితే లింక్ రావడం జరిగింది. ఇంకా ఎంతమందికి వస్తుందో తెలియదు. ఈరోజు మొత్తం ఈ లింక్స్లో హడావిడే ఉంటుంది. ఆ లింక్స్ వచ్చిన తర్వాత ఇంకోటి అంటే ఆ లింక్స్ ఒకరికి 10 మెంబర్సే లిమిటెడ్ అని కూడా తెలుస్తుంది. అదే కన్ఫర్మ్ అయింది. మనం ఇంతకుముందు కూడా గతంలో మాట్లాడుకున్నట్టు అదే కన్ఫర్మ్ అయినట్టు తెలుస్తుంది, ఒకరికి 10 మెంబర్సే అని. దానికి ఈరోజు ఫుల్ క్లారిటీ రాబోతుంది. ఆల్రెడీ లింక్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి. అది మన దాకా ఎప్పుడు వస్తుంది అనేది చూడాలి. చూసిన తర్వాత ఆ రిజిస్ట్రేషన్ ఎలా ఉంటుందని కూడా చూడాలి. ఈరోజు అయితే లింక్స్ అయితే స్టార్ట్ అయినాయి తెల్లారిగట్ల 4 గంటలకి. ఇంకోటి ఏంటంటే అందరూ కంగారు పడాల్సిన అవసరం లేదు. 10 10 మెంబర్స్ కాబట్టి అందరికి సపోర్టింగ్గా ఉంటారు. ఎవరికి అత్యాశలు అయితే ఏముండవు. ఎందుకంటే అందరు నా కిందనే రావాలి, నేనే వేసుకోవాలి, ఎదుటోనికి ఇవ్వద్దు అన్న స్వార్థం అయితే ఉండదు. ఇక 10 మెంబర్స్ 10 మెంబర్స్ కావచ్చు, వాళ్ళు ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ నుంచి వాళ్ళకి షేర్ చేయడం జరుగుతుంది. ఈరోజు మొత్తం దీని గురించి డిస్కషన్ మన గ్రూప్లలో కానీ వాట్సాప్ స్టేటస్లు కానీ సంథింగ్ ఏదైనా సరే ఈరోజు అడవుడి ఉండడం జరుగుతుంది. మళ్ళీ మనం దీని గురించి క్లియర్గా క్లుప్తంగా రేపు ఫుల్ వీడియో చేసుకుందాం. ఈరోజు మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పేసి ఈ చిన్న షార్ట్ ఈ 2 మినిట్స్ వీడియో చేయడం జరుగుతుంది. అందరు గమనించండి, ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. అందరికి ఆపర్చునిటీ ఖచ్చితంగా ఉంటుంది. దాంతోపాటు మరి 30 to 90 days training అని చెప్పారు కదా, ట్రైనింగ్ తర్వాత కూడా విక్టరీ విత్ యాష్ లాగా మన ఫౌండర్స్కి ఫ్రీ ఉంటుందా, మళ్ళీ పేమెంట్ అనేది కట్టాలనేది చూడాలి. నాకు తెలిసి నాకు ఒక లీడర్ చెప్పిన దాని ప్రకారం మన ఫౌండర్స్కి అయితే ఫ్రీయే ఉంటుండొచ్చు, ప్యాకేజీలు ఉన్న ఫ్రీయే ఉంటుండొచ్చు అని చెప్పడం జరిగింది. అది కూడా మన యాష్ముఫర్ కన్ఫర్మ్ చేయాలి. అది త్వరలో జరగబోతుంది. ఇంకో నెక్స్ట్ పాపప్ రాబోతుంది. నేను నైట్ వరకు, నైట్ మార్నింగ్ 3:30 4 గంటలకు చెక్ చేసిన పాపప్ వచ్చిందా రాలేదని, రాలేదు. రాకపోయేసరికి నేను అది కోడ్ ఆఫ్ కండక్ట్ గురించి చేయడం జరిగింది. రేపు దీని గురించి ఫుల్గా డీటెయిల్స్ కనుక్కొని ఇంకో వీడియో చేయడం జరుగుతుంది. ఈరోజు మీకు లింక్స్ స్టార్ట్ అయినా చెప్పడానికి అని చెప్పేసి వీడియో చేయడం జరుగుతుంది. మీకు అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే thank you, thank you so much అండి.